అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి బంగారం దొంగతనం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అన్ని మీడియాలలో విపరీతమైనటువంటి ప్రచారం జరిగింది. బాధితులు చెప్పిన దాని ప్రకారంగా 18 కిలోల బంగారము మరియు 18 లక్షల రూపాయల నగదు పోయిందనేటువంటి నిన్న బాధితులు చేసినటువంటి దాని ప్రకారంగా నిన్న మొత్తం కూడా అన్ని వార్తా మాధ్యమాలలో వచ్చినటువంటిది. కానీ అసలు ఈ రోజుకి వచ్చేసరికి అంటే ఈ పబ్లిక్లో అంతా కూడా మొత్తం అసలు బంగారం ఎంత పోయింది, నిజంగా 18 కిలోలు ఉన్నదా లేదా, నిజంగా 18 లక్షలు ఉన్నాయా లేవా అనేటటువంటి తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నది. దాంట్లో ట్రేడింగ్, నాన్ ట్రేడింగ్ అంటే జిఎస్టీ కట్టినవి కొన్ని, కట్టని కొన్ని, కొంత నాన్ ట్రేడింగ్లో వాళ్ళు తక్కువ రేటు పడుతుందని చెప్పి తీసుకొని రసీదులు లేకుండా తీసుకొని వచ్చేటటువంటి ఉంటాయి. ఏతావాత మనకు అందుతున్న అనధికారిక సమాచారం ప్రకారంగా సరే వీళ్ళు ఏదైతే చెప్పిరో దాంట్లో దాదాపు 5 నుంచి 6 కిలోలకు సంబంధించిన బంగారం అక్కడనే అక్కడ దొంగలు వదిలిపెట్టేటువంటిగా మనకు తెలుస్తుంది. అది ఎక్కడైతే షాప్లో ఉన్నదో ఆ లాకర్కి సంబంధించి దాంట్లోనే ఉన్నది. అంటే పోలీసులు వాళ్ళు పోయినాయని లెక్కేసినటువంటి ఆర్నమెంట్స్, రసీదులు ఉన్న ఆర్నమెంట్స్ లెక్కేస్తే దాదాపు 2.5 నుంచి 3 కిలోలు మాత్రమే బంగారం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే నిన్న జరిగినటువంటి 15 కిలోలు, 18 కిలోలు అంటే మనకు అనధికారిక సమాచారం 2.5 నుంచి 3 కిలోలు మాత్రమే ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నది. అయితే ఈ దొంగలు వీళ్లకు నిన్న అసలు ఈ దొంగతనానికి ఇంత పెద్ద ఎత్తున 2 నెలలుగా అదే ప్రాంతంలో రూమ్ తీసుకొని, ఓ పాడుబడ్డ ఇంట్లో రూమ్ తీసుకొని రెక్కీ నిర్వహించి పకడ్బందీగా ఈ దొంగతనానికి వాళ్ళు పాల్పడటం జరిగింది. వీళ్ళకి ఎటువంటి సానుకూల అంశాలు, కలిసి వచ్చే అంశాలు ఏమున్నాయంటే, ఏదైతే షాప్లో దొంగతనం జరిగిందో దాని వెనక వైపు బాలాజీ గ్రాండ్ హోటల్కి ఎదురున్నటువంటి ఓపెన్ ప్లేస్ మొత్తం చెట్లతో కూడినటువంటి ఓపెన్ ప్లేస్ అక్కడ ఉండటం జరిగింది. అంటే ఆ దాంట్లో మనిషి పోతే కనపడని విధంగా ఉన్నది. ఆ గ్రౌండ్ పక్కనే అంటే ఈ యొక్క సాయి సంతోషి జ్యువెలర్స్ పక్క షాప్లో ఉంటున్న 3 షాపులు, లేడీస్ కార్నర్ షాప్ కానీ మిగతా 2 షాపులు కానీ, బట్టల షాప్ ఒకటి, మిగతా 2 షాపులు, వాటి వెనక ఉన్నటువంటి బాత్రూమ్లు, ఆ బాత్రూంలో ఓపెన్ ప్లేస్ అంటే ఎదురుగా ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో నుంచి గోడ దూకితే డైరెక్ట్గా ఎక్కడైతే మనకి సాయి సంతోషి జ్యువెలర్ షాప్ ఉన్నదో దాని బాత్రూమ్కి ఇక్కడ ఈ షాపులలో ఉన్నటువంటి బాత్రూమ్ డైరెక్ట్గా కనెక్షన్ ఉన్నటువంటి ఆ సానుకూల అంశం అదొకటి. ఇంకొకటి అక్కడ మొత్తం కూడా రెసిడెన్షియల్ ఏరియా లేదు, మొత్తం కూడా కమర్షియల్ ఉన్నది. అంటే శనివారం నైట్ షాపులు బంద్ చేస్తే శని, ఆదివారం నైట్, మళ్ళీ సోమవారం ఉదయం, అంటే 2 రోజులు 2 నైట్లు కూడా ఈ దొంగలకు కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఏ విధమైన అలికిడి లేదు. ఇన్ని రకాల సానుకూల అంశాలు వాళ్ళ దొంగతనం, ఇంత భారీ ఎత్తున దొంగతనం పాల్పడటానికి కలిసి వచ్చే అంశాలు. ఎదురుగా ఉన్న బంగారాన్ని ఎందుకు వదిలిపెట్టిపోయారు అనేటువంటి ప్రశ్న ప్రజలలో, పబ్లిక్ లో ఈ సందేహం తలెత్తుతున్నది. అంటే ఆ టైంలో మనకు పోలీసు వర్గాల నుంచి అందుతున్న సమాచారం ఏంటంటే, ఈ మఫ్టీ టీము ఆ ఏరియాకు పోయింది, ఆ సైరన్ పోలీస్ సైరన్ వినటం వల్ల వాళ్ళు దొరికిపోతామని చెప్పి భయంతో కావచ్చు, లేకపోతే ఆ చీకట్లో కన్ఫ్యూజ్ లో కనపడకపోవటం కావచ్చు, దీనివల్ల ఈ 5 నుంచి 6 కిలోలు ఉన్నటువంటి బంగారం మూట వాళ్ళు అక్కడే వదిలిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. 2011లో గుణగంటి వినోద్ గారి షాప్ లో జరిగినప్పుడు కూడా దాదాపు కిలోన్నర పోయింది, జీరో రికవరీ అక్కడ. దాదాపు వీళ్ళు జార్ఖండ్ పోతే పోలీసుల మీద తిరగబడి కొట్టిర్రు. ఉత్తర భారతదేశంలో కొన్ని కొన్ని గ్రామాలు మొత్తం కూడా దీనికి సంబంధించే ఉంటాయి. మీరు కాకి సినిమాలో, కార్తీక్ కాకి సినిమాలో చూసిన విధంగానే సేమ్ అలాగే ఉంటుంది. అప్పుడు సిఐ మధుసూదన్ రావు మీద మరియు శ్రీధర్ రెడ్డి మీద వీళ్ళందరి మీద వాళ్ళు గ్రామస్తులు తిరుగుబాటు చేసి రెండు వర్గాలు కొట్టుకుని మన పోలీసులకు గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు రికవరీ ఏం రాలేదు, బంగ్లాదేశ్ తీసుకుపోయింది వాడు రిసీవర్. వీళ్ళు ఎవరైతే అఫెండ్ చేసిరో ఈ అఫెండ్ చేసిన వాళ్ళ బంగారు రిసీవర్కి సార్ రిసీవర్ బంగ్లాదేశ్ లో అమ్మిండు కాబట్టి వేరే దేశం నుంచి రికవర్ చేసిన పరిస్థితి. అప్పుడు జీరో రికవరీ, లాస్ట్ గా కేసు నిలబడాలని చెప్పి ఒక అరతులమో తులమో బంగారం కూడా ఇంత గంజాయి పెట్టి ఏదో కేసు రిమాండ్ పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు కూడా అసలు ఈ దొంగలు దొరుకుతారా దొరకరా, దొరికితే రికవరీ వస్తుందా రాదా అనేటువంటి సందేహం అన్ని వర్గాలలో తలెత్తుతున్నది. వీళ్ళు ఎప్పుడైతే ఆల్రెడీ ఢిల్లీ దాటిపోయారు కొద్దిమంది, దేశం దాటిపోయారు కొద్దిమంది అనేటటువంటి చర్చ పబ్లిక్ లో జరుగుతున్నది. రికవరీ రావాలంటే చాలా కష్టపడాల్సిన అవసరం ఉన్నది పోలీసు వర్గాలకు. ఇది సూర్యాపేట జిల్లా పోలీసులకు పెను సవాల్. ఎందుకంటే ఎస్పీ నరసింహ గారు వచ్చినాక కానీ, అదేవిధంగా డిఎస్పీ ప్రసన్న కుమార్ గారు వచ్చినా కానీ ఇంత పెద్ద కేసు, సంచలన కేసు సూర్యాపేట జిల్లాలో ఇంతవరకు జరగలేదు. ఇది వాళ్ళకు పెను సవాల్. మరి దాన్ని ఏ విధంగా వీళ్ళు సాల్వ్ చేస్తారు, ఎంతవరకు దీంట్లో సఫలీకృతం అవుతారు అనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. నేను పబ్లిక్ కూడా ఒకటి దీని ద్వారా సూచన చేస్తున్నా, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మీరు అనవసరంగా రూమ్ రెంట్కు సరే 4,000 ఇస్తాము, 5,000 ఇస్తాము, మేము ఆడపని. ముఖ్యంగా ఉత్తరాది వాళ్ళు వీళ్ళు చాలా డేంజర్. దక్షిణ భారతదేశంలో చాలా అఫెన్స్ చేసేటువంటి వాళ్ళలో ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు ఉంటారు. యూపీ, జార్ఖండ్, బీహార్ వీళ్ళ ముఠాలు వచ్చినాయంటే వీళ్ళని ఖచ్చితంగా ఆశ్రయం ఇవ్వద్దు. అనుమానాస్పదంగా కనపడితే ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి సమాచారం, పక్కింటి వాళ్ళైనా కానీ మాకు సంబంధం లేదు, వారి ఇంట్లో పాడుపడ్డ ఇళ్ళల్లో వీళ్ళు ఎక్కువ రెంట్ ఇస్తారని చెప్పి ఆశపడి సరే ఎవడో ఒకళ్ళని అని రెంట్కి ఇస్తే ఇట్లాంటి రకమైనటువంటి నేరాలు జరుగుతాయి. కాబట్టి పర్టికులర్ గా ఇట్లాంటి అనుమానాస్పద వ్యక్తులు కనపడితే పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వాలి, ఏ పబ్లిక్ అయినా కూడా అని చెప్పి నేను ఈ సందర్భంగా పబ్లిక్ చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి.